జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మా యొక్క యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్నై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే. శ్రావణమాసం యొక్క విశిష్టత, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పండుగల యొక్క వైశిష్ట్యం గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. శ్రావణమాసం చాలా పరమ పవిత్రమైనటువంటి, పుణ్యప్రదమైనటువంటి, ఆధ్యాత్మికమైనటువంటి మాసం. ముఖ్యంగా లక్ష్మీప్రదమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. ఈ యొక్క శ్రావణ మాసం జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారం నుంచి మొదలుకొని ఆగస్టు ఇరవై మూడవ తారీఖు శనివారం వరకు కూడా కొనసాగుతూ ఉన్నది. మరి ఈ మాసము శుక్రవారంతోనే ప్రారంభం కావడం వలన లక్ష్మీప్రదమైనటువంటి మాసంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రావణ మాసము లక్ష్మీప్రదమైనటువంటి మాసము, లక్ష్మీదేవి కొలువైనటువంటి మాసము శ్రావణ మాసం. అందున ఈ శ్రావణ మాసము జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారం నుంచి రావడం వలన ఈ శ్రావణ మాసానికి ఎంతో విశిష్టత, ఎంతో ప్రాధాన్యత ఉన్నది అని చెప్పవచ్చు. మరి ఈ శ్రావణ మాసము మరి పండుగలకు, నోములకు, వ్రతాలకు, పూజలకు మరి ప్రసిద్ధి చెందినటువంటి మాసంగా మనము చెప్పవచ్చు. ముఖ్యంగా ఎన్నో వ్రతాలు, పూజలు మరి ఈ మాసంలో నిర్వహించుకునేటువంటి అవకాశం ఉన్నది. అందువల్ల ఈ శ్రావణ మాసం అంతా కూడా ప్రతి ఇల్లు కూడా ఎంతో శోభాయమానంగా, దేదీప్యమానంగా ఒక పండుగ వాతావరణంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి, వైజ్ఞానికమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంతో కనబడుతూ ఉంటుంది. చాలా శోభాయమానంగా ప్రతి ఇల్లు కూడా, ప్రతి కడప కూడా మనకు వైభవంగా కనబడుతూ ఉంటుంది. అందువల్ల ఈ శ్రావణ మాసము ఎంతో విశిష్టతను, ఎంతో పవిత్రతను కూడా సంతరించుకున్నటువంటి మాసంగా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా శ్రావణ మాసము పూర్ణిమ శ్రవణ నక్షత్రంతో కూడి ఉన్నటువంటి రోజును రోజునుగా మనం ఈ శ్రావణ మాసముగా పిలుస్తూ ఉంటాం. అనగా శ్రవణ శ్రావణ మాసంలో పూర్ణిమ రోజున శ్రవణ నక్షత్రం వచ్చేటువంటి మాసాన్ని శ్రావణ మాసం అని పిలుస్తూ ఉంటాం. కనుక మరి ఈ శ్రవణ నక్షత్రానికి సాక్షాత్తు విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి అధిపతి కనుక ఈ శ్రావణ మాసముకు అధిదేవత శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారైనటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి కనుక ఈ శ్రావణ మాసము సకల సౌభాగ్యాలకు మరి అష్టైశ్వర్యాలకు పుట్టినిల్లుగా మనం ఈ మాసాన్ని మనం పేర్కొనవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క మాసం అంతా కూడా మరి సకల దేవతలకు కూడా ప్రీతికరమైనటువంటి మాసం. అదేవిధంగా శివకేశవులను మనం సమంగా ఆరాధించేటువంటి మాసంగా ఈ శ్రావణ మాసాన్ని మనం తీసుకోవడం జరుగుతూ ఉంది. అనగా శివకేశవులు కూడా ఈ మాసంలో మనం మరి సంపూర్ణంగా మనం ఆరాధిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. మరి ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజించ పూజించడం వలన మరి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సకల సంపదలు, సకల సౌభాగ్యాలన్నీ కూడా చేకూరుతూ ఉంటాయి, మరి వస్తూ ఉంటాయి. మరి ఈ మాసంలో ప్రతిరోజు కూడా ప్రతి ఇంట్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఆ విధంగా ఆవు నెయ్యితో మరి దీపారాధన చేయడం వలన విశేషమైనటువంటి ఫలితాలు, మరి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు, సకల సౌభాగ్యాలు కూడా చేకూరుతూ ఉంటాయి. అందువల్ల ఈ మాసాన్ని లక్ష్మీప్రదమైనటువంటి మాసంగా మనం పేర్కొంటూ ఉన్నాం. మరి ఈ విధంగా శ్రావణ మాసం మరి ఎంతో శోభాయమానంగా మనకు కనబడుతూ ఉన్నది. అదేవిధంగా ఈ మాసంలో మరి ఆరోగ్యపరమైనటువంటి విషయాన్ని, వైజ్ఞానికపరమైనటువంటి విషయాన్ని, అదేవిధంగా ఆధ్యాత్మికమైనటువంటి విషయాన్ని మనకు బోధిస్తూ ఉన్నది. అనగా ఈ శ్రావణ మాసంలో మరి వైజ్ఞానిక పరంగా, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా మనకు ఒక అవగాహన కల్పించేటువంటి మాసంగా ఈ శ్రావణ మాసం మనకు మరి కల్పిస్తూ ఉన్నది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో శివుడు ఆ యొక్క సముద్ర మథనం చేసేటప్పుడు వచ్చేటువంటి ఆ యొక్క హాలాహలాన్ని సేవించినట్టుగా కూడా ఈ శ్రావణ మాసములో జరిగినట్టుగా కూడా చెబుతూ కనుక ఆ యొక్క శివుడికి కూడా పరమ పవిత్రమైన మాసంగా మనం దీన్ని ఆచరిస్తూ ఉంటాం. ఎందుకంటే శివుడు ఆ యొక్క హాలాహలాన్ని కూడా ఆ యొక్క ఈ శ్రావణ మాసంలోనే సేవించినట్టుగా శాస్త్రాలు పురాణాలన్నీ చెబుతూ ఉన్నాయి. అందువల్ల మరి శివకేశవులకు ప్రీతికరమైనటువంటి మాసంగా కూడా మనం దీనిని ఈ మాసాన్ని మనం పేర్కొంటూ శివుణ్ణి కూడా మనం చాలా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. మరి ఇందులో ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారములు మరి స్త్రీలకు ఎంతో పరమ పవిత్రమైనటువంటివి. అలాగే శ్రావణ మాసములో వచ్చేటువంటి సోమవారము, శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారము, శ్రావణ మాసంలో వచ్చేటువంటి శనివారములు మరి ఎంతో విశిష్టతను, పరమ పవిత్రతను, పుణ్యఫలాన్ని ఇస్తూ ఉంటాయి. అందువల్ల ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ వారాలలో కూడా ప్రత్యేకించి మరి దేవీ దేవతారాధనలన్నీ కూడా మనం నిర్వహిస్తూ ఉంటాం. అదేవిధంగా ఆ యొక్క శ్రావణ మాసంలో పుణ్యస్త్రీలు శుక్రవారం శుక్రవారం రోజున పుణ్యస్త్రీలు ఇచ్చేటువంటి వాయనాలు మరి పేరంటాలకు ఇచ్చేటువంటి వాయనాల్లో కూడా ఎంతో శక్తి దాగి ఉంది. ఎంతో ఆరోగ్య విషయాలు, వైజ్ఞానిక విషయాలు, ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా ఆ యొక్క వాయనాలలో ఉన్నాయి. మరి వాయనము ఇచ్చేటప్పుడు తమలపాకులు, వక్కలు, పండ్లు, అదేవిధంగా పసుపు కుంకుమలు, అదేవిధంగా ఆ యొక్క చలిమిడి చలిమిడి ఇవ్వడం, ఆ యొక్క శనిగలు, మొలకెత్తిన శనిగలను కూడా ఇస్తూ ఉంటారు వాయనాలు వాయనంలో. మరి ఇందులో ఎంతో రహస్యం, ఎంతో మరి దాగి ఉన్నటువంటి అంశము. మరి స్త్రీలు ప్రతి ఈ యొక్క శ్రావణ మాసంలో కాళ్ళకు పసుపు రాసుకోవడం వలన ఆరోగ్య సూత్రాన్ని తెలియజేస్తూ ఉంటుంది. వాయనాలు వాయనాలు ఇవ్వడం వలన మరి నవగ్రహాల యొక్క అనుకూలతను కూడా తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే తమలపాకులు, మరి మొలకెత్తిన శనిగలు, పసుపు కుంకుమలు, తర్వాత అదేవిధంగా ఆ యొక్క చలిమిడి, తర్వాత అదేవిధంగా ఇచ్చేటువంటి కనుములు, అనగా వాయనం ఇచ్చేటువంటి కనుములు, తర్వాత పండ్లు, మరి మొదలైనటువంటి వాటిలో మరి నవగ్రహాల యొక్క అనుకూలత ఉన్నది. అంటే ఈ వాయనం ఇవ్వడం వలన నవగ్రహాలు ఆ యొక్క ఇచ్చేటువంటి స్త్రీలకు ఆ కుటుంబానికి అనుకూలతను కలగజేస్తూ ఉంటాయి. ఇందులో మరి గురువు అనుకూలత కోసం కుజుడి యొక్క అనుకూలత, అదేవిధంగా బుధుడు, చంద్రుడు, సూర్యుడు మొదలైనటువంటి నవగ్రహాల యొక్క అనుకూలత ఈ వాయనాలలో కనబడుతూ ఉంది. అందువల్ల ఈ వాయనములలో ఇచ్చేటువంటి వాయనాలలో మరి పేరంటాలు ఇస్తినమ్మ వాయనం అని, మరి పుచ్చుకుంటునమ్మ వాయనం అని అనేటువంటి మరి చెబుతూ తీసుకుంటారు. కనుక ఇచ్చేవారికి తీసుకునేటువంటి వారికి ఈ యొక్క వాయనాలు ఇవ్వడం వలన, పుచ్చుకోవడం వలన నవగ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయి. అందువల్ల ఆరోగ్యపరంగా, వైజ్ఞానిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో మరి అందులో రహస్యం, అందులో ప్రాధాన్యత ఉన్నదని మనం మరి తెలియజేయడం జరుగుతుంది. వాయనాలు ఇవ్వడం వల్ల మరి మానవ సంబంధాలు మరి ఎంతో బలపడుతూ ఉంటాయి ఈ వాయనాలు ఇవ్వడం వలన. అందువల్ల మరి ఈ శ్రావణ మాసంలో విశిష్టమైనటువంటి మాసంగా పేర్కొంటూ మరి ఈ యొక్క ఆరోగ్యపరంగా గాను, వైజ్ఞానిక పరంగా గాను, ఆధ్యాత్మిక పరంగా గాను, మానవ సంబంధాలు బలపడుగాను ఈ శ్రావణ మాసము ఎంతో తోడ్పడుతుందని ఈ యొక్క ఈ పరమార్థం తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసం మరి ఈ విధంగా శ్రావణ మాసం మరి ఇంకా ఎన్నో విషయాలను మనకు మరి తెలియజేస్తూ ఉంది. ఎంతో విశిష్టతను కూడా మనం మనం తెలుసుకోబడుతూ ఉంటాం, తెలుసుకోబోతూ ఉంటాం. కనుక ఈ మాసంలో మరి ఈ శ్రావణ మాసంలో ఐదు శుక్రవారములు, అదేవిధంగా నాలుగు సోమవారములు, నాలుగు మంగళవారములు, ఐదు శనివారములు రావడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారం రోజున మంగళగౌరి వ్రతం నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీలు ఈ యొక్క మంగళగౌరి వ్రతం ఆచరిస్తూ ఉండాలి. మంగళగౌరి వ్రతం చేయడం వలన తన యొక్క భర్తకు ఆయుష్ పెరగాలని, మరి తన యొక్క ముత్తైదువతనం మరి మరి ఎంతో ముత్తైదువతనం ఎల్లప్పుడూ కొనసాగాలని కోరుతూ మరి ఆ యొక్క శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారం రోజున కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ముత్తైదులకు వాయనాలు ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదం తీసుకునేటువంటిది ఈ శ్రావణ మంగళవారం జరిగేటువంటి మంగళగౌరి వ్రతంలో విశేషమైనటువంటిది మంగళగౌరి వ్రతం. కనుక భర్త దీర్ఘాయుష్మంతుడు కావాలని, తన యొక్క ఐదవతనం నిలవాలని కోరుతూ చేసేటువంటి వ్రతమే మంగళగౌరి వ్రతంగా చెప్పబడుతున్నది. ఈ శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటిది, విశేషమైనటువంటి వ్రతం. అదేవిధంగా మరి ఆ యొక్క శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారం, చాలా పరమ పవిత్రమైనటువంటి వారంగా మనం చెప్పవచ్చు. ఈ శ్రావణ సోమవారము శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి వారం. మరి ఈ రోజున మరి ప్రతి దేవాలయంలో ప్రతి ఇంట్లో కూడా ఆ యొక్క శివుడికి రుద్రాభిషేకము, ఏకాదశ రుద్రాభిషేకము, మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, అదేవిధంగా సాయంత్రం మహాలింగార్చన చేస్తూ ఉంటారు. కనుక ఈ విధంగా శ్రావణ మాసంలో వచ్చే సోమవారం రోజున శివుడిని ఆరాధించడం వలన, పూజించడం వలన అపమృత్యు బాధలన్నీ తొలగిపోతూ ఉంటాయి. మరి ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబ శ్రేయస్సు కలుగుతుంది, సకల సంపదలు సకల సం ఐశ్వర్యాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఈ శ్రావణ సోమవారం రోజున శివుణ్ణి ఆరాధించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది, చాలా శుభప్రదమైనటువంటిది. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి మరి శుక్రవారం, ప్రతి శుక్రవారము విశేషమైనటువంటిది. అందులో మరి వరలక్ష్మీ వ్రతము అనేటువంటిది పూర్ణిమకు ముందు వచ్చేటువంటి శుక్రవారము వరలక్ష్మి వ్రతం ఆచరిస్తూ ఉంటారు. కనుక ఈ వరలక్ష్మి వ్రతం రోజున మరి కలశస్థాపన చేసి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి పూజించి మరి ధూపదీప నైవేద్య తాంబూలాదులు కూడా అమ్మవారికి ఇచ్చి మరి ఆ యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క వరలక్ష్మి వ్రతం రోజున మరి ముత్తైదులను పిలిచి వారికి మరి వాయనాలిచ్చి వారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవడం అనేటువంటిది ఈ వ్రతంలో చాలా విశేషమైనటువంటిది. ఈ వరలక్ష్మి వ్రతము మరి చాలా పరమ పవిత్రమైనటువంటి వ్రతము. మహిళలు మహత్తరంగా మరి ఆ యొక్క పరమ పవిత్రంగా చేసేటువంటి వ్రతం ఏదైతే ఉంది అంటే అది శ్రావణ మాసంలో వచ్చేటువంటి వరలక్ష్మి వ్రతము. ఈ వ్రతము ఎప్పుడూ కూడా పూర్ణిమకు ముందు వస్తూ ఉంటుంది. ఆ యొక్క రెండవ శుక్రవారం వస్తూ ఉంటుంది శ్రావణ మాసంలో. పూర్ణిమ ముందుగా వచ్చేటువంటి రెండవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతము అవుతుంది. ఈ యొక్క వరలక్ష్మి వ్రతము మరి చేయడం వలన స్త్రీలకు సకల సౌభాగ్యాలు కలుగుతూ ఉంటాయి, సకల సంపదలు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతూ ఉంటాయి, అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం కూడా లభిస్తూ ఉంటుంది. మరి ఈసారి మరి వరలక్ష్మీ వ్రతము మరి ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున వస్తూ ఉన్నది. ఒకవేళ ఆ రోజు వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళు ఆ తర్వాత వచ్చేటువంటి పదిహేనవ తారీఖు శుక్రవారం రోజున కానీ, ఇరవై రెండవ తారీఖు శుక్రవారం రోజున కానీ మరి ఆ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఒకవేళ వీలు కానిటువంటి వాళ్ళు ఈ యొక్క ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున ఎవరైతే వ్రతము చేయలేకపోయారో అనుకోని కారణాల వల్ల వాళ్ళంతా కూడా మరి తర్వాత వచ్చేటువంటి శుక్రవారాలలో తప్పనిసరిగా ఆచరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలగడం చాలా విశేషమైనటువంటిది. అదేవిధంగా మరి ప్రతి శనివారం కూడా మరి చాలా పవిత్రమైనటువంటి వారంగా మనం చెప్పవచ్చు. మరి శ్రావణ మాసంలో వచ్చేటువంటి శనివారము మరి శ్రీ వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనటువంటి వారంగా మనం చెప్పవచ్చు. ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించి ఆరాధించడం వలన ఆ ఏడు కొండల వాడి యొక్క అనుగ్రహము కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మరి ఈ శ్రావణ శనివారము రోజున మరి ఏడు శనివారాల వ్రతాన్ని ఆచరించడం అనేటువంటిది మరి చాలా విశేషమైనటువంటిది. ఈ ఏడు శనివారాల వ్రతాన్ని శనివారం రోజున ఆచరించడం వలన సకల ఆయురారోగ్యములు కూడా కలుగుతూ ఉంటాయి. భర్త ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. గ్రహ గ్రహ బాధలు, గ్రహచార బాధలన్నీ కూడా తెలిగిపో తొలగిపోతూ ఉంటాయి. మరి అదేవిధంగా శని సంబంధమైనటువంటి బాధలన్నీ కూడా ఈ యొక్క ఏడు శనివారాల వ్రతము చేయడం వలన తొలగిపోతూ ఉంటుంది. కనుక ఈ యొక్క శ్రావణ మాసములో వచ్చేటువంటి శనివారం రోజున మరి ఏడు శనివారాల వ్రతము కానీ, లేదంటే స్వామివారు మరి వెంకటేశ్వర స్వామిని ఆరాధించడము, పూజించడము, మరి స్వామివారిని మరి మనము స్మరించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి పుణ్యఫలంగా మనం చెప్పవచ్చు. మరి ఈ విధంగా ఎన్నో విశేషాలు, ఎంతో పవిత్రతతో కూడుకున్న మాసంగా మనం ఈ యొక్క శ్రావణ మాసాన్ని మనం మనం చెప్పవచ్చు. ఇందులో.